గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు వచ్చినటువంటి ఒక వార్తాపత్రిక న్యూస్ అండి. సో నియామకాల జోరు, తగ్గిన నిరుద్యోగం. తెలంగాణలో ఈ యొక్క నిరుద్యోగం అనేది తగ్గిందంట. గత జూలై అండ్ సెప్టెంబర్తో పోలిస్తే 4.8% తగ్గుదల, 4.8% తగ్గుదల లేబర్ ఫోర్స్ నివేదిక ఇచ్చింది. సో ఊపిరి పీల్చుకున్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 60,000 ఉద్యోగాల భర్తీ, మరో 50,000 భర్తీకి ప్రయత్నాలు. ప్రైవేట్ రంగంలో మెరుగు, కానీ మహిళల్లో పెరిగిన నిరుద్యోగిత. ఇది కథ. మరి మహిళల్లో పెరిగిన నిరుద్యోగిత రేటు ఎంత? అదేవిధంగా తెలంగాణలో ఇప్పటికే 60,000 ఉద్యోగాలు భర్తీ చేశారనేసి అంటున్నారు. మరి 2022 నోటిఫికేషన్ నుంచి గత ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ హయాం నుంచి ఇచ్చారో సో అవే ఇప్పటిదాకా నడుస్తున్నాయండి. సో ఇప్పటికీ కొత్త నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ కోసం విద్యార్థులు సో ఎంతో అని వేచి చూస్తున్నారు. వాళ్ళ కోసం అనేసి జాబ్ క్యాలెండర్స్ ఇవ్వాల్సిందిగా ఉన్నది కాబట్టి ఇంకా పెండింగ్లో ఉన్నది. బహుశా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ యొక్క జాబ్ క్యాలెండర్ వస్తుందనే నమ్మకంతో ఇప్పటికీ తెలంగాణ విద్యార్థులు ఎదురు చూసే ప్రయత్నంలో ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ ప్రజాప్రభుత్వంలో ప్రజల ఆకాంక్షలు నెరవేరుతున్నాయి. పెద్ద ఎత్తున నియామకాలు చేపట్టడంతో రాష్ట్రంలో నిరుద్యోగం తగ్గుముఖ పట్టింది. ఇప్పటికీ 60,000 ఉద్యోగాల భర్తీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మరో 50,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ దిశగా ప్రభుత్వం సిద్ధమవుతుందనేసి ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో గత జూలై అండ్ సెప్టెంబర్ మధ్య కాలంలో దాదాపు 4.8 మేర నిరుద్యోగిత రేటు తగ్గినట్లుగా ఓ నివేదిక వెల్లడించింది. బీఆర్ఎస్ హయాంలో 5 ఏళ్లలో ఒక్కసారి కూడా గ్రూప్ 1 పరీక్షను నిర్వహించకపోగా ప్రజాప్రభుత్వం ఇందులో సఫలమైందనేసి ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు చూడొచ్చు సార్, మనము సెప్టెంబర్తో పోలిస్తే నిరుద్యోగిత రేటు 22.9% నుండి 18.1%కి తగ్గినట్లుగా నేషనల్ లేబర్ ఫోర్స్ త్రైమాసిక నివేదిక వెల్లడించింది. 6 నెలలుగా ఉద్యోగ అవకాశాలు పెరగడంతో యువతకు ఉపాధి లభిస్తుందన్న నివేదిక పేర్కొన్నది. అన్ని వయసుల వారికి పరిగణనలు తీసుకుంటే ఉద్యోగ రేటు 6.6%గా ఉందనేసి చెప్పడం జరిగింది. నిరుద్యోగ రేటులో కేరళకు 10.1%తో ముందు వరుసల ఉండగా ఆంధ్రప్రదేశ్ 7.3 రెండవ స్థానంలో ఉంది. ఇక తెలంగాణ 10వ స్థానంలో ఉందనేసి ప్రజాప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకుంటూ ఇదే విధంగా పాలన కొనసాగిస్తే వచ్చే 5 ఏళ్లలో రాష్ట్రంలో నిరుద్యోగం మరింత తగ్గే అవకాశం ఉన్నాయనేసి, దీంతో నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేరే అవకాశం ఉందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. దేశవ్యాప్తంగా అత్యల్ప నిరుద్యోగ రేటు 2.6% ఢిల్లీ తొలి స్థానంలో ఉందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు my dear friends. మరి తెలంగాణలో నిరుద్యోగిత రేటు ఎప్పటి నుంచి తగ్గింది సార్ అంటే గత 6 నెలల నుంచి. గత 6 నెలల నుంచి ఏ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయింది? గ్రూప్ 4 రిక్రూట్మెంట్ కంప్లీట్ అయింది. ఇంకా కొన్ని సింగరేణి జాబ్స్ అయినా సరే కొన్ని ఏ నియామకాలు అయిపోయినాయి. మొన్న రీసెంట్గా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అయిపోయినాయి. మరి ఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్, సిడిపిఓ లాంటి అండ్ హాస్టల్ వెల్ఫేర్ మొన్న రీసెంట్గా అయిపోయినటువంటి, దీంతోనే మనకు నిరుద్యోగ రేటు పెరిగిందండి, తగ్గిందండి. సో ఈ నోటిఫికేషన్ వల్లనే కొంచెం నిరుద్యోగ రేటు తగ్గిందనేసి ఇక్కడ లేబర్ ఫోర్స్ చెప్పడం జరిగింది my dear friends. ఇదే మనకు తెలంగాణలో వచ్చినటువంటి న్యూస్ అప్డేట్ అండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.